ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ATM CARD ఉన్నవారందరికీ కొత్త రోల్ గుడ్ న్యూస్ R.B.I అంటూ లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్ అయితే అందించిందండి. ఆ వివరాలు అనేది ఏంటనేది ఈ వీడియోలో దీనికి సంబంధించి పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరు కూడా తెలుస్తుందన్నమాట. లైక్ చేయండి, మీకు వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశంలో బ్యాంకింగ్ వ్యవస్థ కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇక వినియోగదారుల సులభమైన సేవలు అందించేందుకు గాను మార్పులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇక ఏటీఎం అనేది బ్యాంకింగ్ రంగంలో అత్యంత విప్లవాత్మకమైన నగదు బదిలీ వ్యవస్థ. బ్యాంకులు జారీ చేసినటువంటి కార్డును ఉపయోగించి ఎప్పుడైనా డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ATM CARD లేకున్నా కూడా ఏటీఎం నుంచి డబ్బులు తీసుకునే వెసులుబాటు అయితే వచ్చింది. ఇప్పుడు వినియోగదారులు బ్యాంకులు జారీ చేసినటువంటి ATM CARD లేకుండా వారి ఖాతా నుండి డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఎలాగైతే చూద్దామండి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా రంగంలో ఉన్నటువంటి డెబిట్ కార్డులు లేకుండా ఏటీఎం నుంచి డబ్బులు తీసుకునేందుకు రెండు వ్యవస్థలు ఉన్నాయి. సంబంధిత బ్యాంకు మొబైల్ బ్యాంకింగ్ యాప్ల ద్వారా, అనగా యూపీఐ సిస్టమ్ ద్వారా, మొబైల్ బ్యాంకుల ద్వారా అయితే డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. దీనికోసం బ్యాంకింగ్ యాప్ను ఉపయోగించి ఏటీఎం స్క్రీన్ పైన ప్రదర్శించబడి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి. ఆపై మొబైల్ ద్వారా యాప్ను పిన్ లేదా బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఫింగర్ను ప్రింట్ను కానీ నమోదైతే చేయండి. ఆ తర్వాత ఏటీఎం మిషన్ నుంచి అవసరమైన మొత్తాన్ని విత్డ్రా అయితే చేసుకోవచ్చు అనమాట. వ్యక్తిగత పిన్, బయోమెట్రిక్ ధృవీకరణ మొదలైన భద్రతా వ్యవస్థ ద్వారా బ్యాంకులు ఈ సేవలను అయితే అందిస్తున్నాయి అనమాట. సో మొత్తానికైతే రెండోది వచ్చేసి యూపీఐ ద్వారా ఏటీఎం నుండి డబ్బులు అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేడు దేశంలో యూపీఐ సిస్టమ్ ద్వారా వినియోగదారులు తమ బ్యాంకు ఖాతా నుండి ఏటీఎం ద్వారా డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం యాప్లు సహా మీరు కూడా ఏటీఎం నుండి డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందులో భాగంగా ఇదిలా ఉంటే యూపీఐ సర్వీసుల ద్వారా 10,000 వరకు మాత్రమే విత్డ్రా చేసుకోవచ్చు. ఇంతలోనే యూపీఐ సేవ ద్వారా మాత్రం ఏదైనా బ్యాంకు ఏటీఎం నుంచి డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. ఈ రకంగా అయితే యూపీఐ పిన్ సేవ అయినందున బ్యాంకులు మరింత భద్రత చేస్తుంది. R.B.I ఆదేశానుసారంగా యూపీఐ సేవలను బ్యాంకులు ప్రవేశపెట్టాయి. అయితే అన్ని ఏటీఎం మిషన్లో ఈ సదుపాయం లేదు. అందువల్ల నిర్దిష్ట బ్యాంకులతో నిర్ధారించుకున్నటువంటి తర్వాత మాత్రమే యూపీఐ ఏటీఎం సేవలు అయితే.